నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv, నేను లలిత సహస్ర. జాతకాలు అనేవి కేవలం మనుషులకేనా, లేదంటే సినిమా రంగానికి, లేదంటే ఏదైనా బిజినెస్లకు కూడా వర్తిస్తాయా అనేది చాలా మందిలో ఉన్నటువంటి సందేహం. అయితే మరి ఈసారి ఆ గ్రహ ప్రభావం కానీ జాతక ప్రభావం కానీ సినిమా రంగంకి ఎలా ఉంది? సినిమాలో కొంతమందికి అదృష్టం ఒక్కసారిగా కలిసి వస్తుంది, కొందరికైతే కలిసి రాదు. మరి వాళ్ళ జాతక ప్రభావం వల్ల అలా ఉంటుందా, లేకపోతే వాళ్ళ కష్టే ఫలి అంటారు కదా, మరి వాళ్ళ కష్టం ఇక్కడ ఫలించదా? ఇలా చాలా సందేహాలు మీలో ఉన్నాయి కదా. ఈరోజు మరి మీ సందేహాలు నివృత్తి చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అందరికీ సుపరిచితులైన నారసింహ బిడ్డ Raghava Sharma గారు. నమస్కారం గురూజీ.
శుభాశీస్సులమ్మ.
గురుగారు, ఆ, కొందరు ఎంతో కష్టపడుతుంటారు, అస్సలు కలిసి రాదు. కొందరికి ఇలా వెళ్తే అదృష్టవంతులు అయిపోతారు. కొందరు గాడ్ ఫేవరెట్ చైల్డ్ అని పిలుస్తుంటారు కొంతమందిని. కొంతమందిని పాపం శని దేవుడేమో ఎంత ఎంత సేపు అయినా కూడా శని వాళ్ళని వదలట్లేదు అని అంటారు. ఎక్కువగా ఇదంతా కూడా బయట సమాజంలో కన్నా సినిమా రంగంలో బాగా కనిపిస్తూ ఉంటారు. మరి ఈసారి ఈ సినిమా రంగంలో అలా కొంతమంది స్టార్స్ అయిన వాళ్ళు ఉన్నారు, కొందరేమో ఫెయిల్ అయిన వారు ఉన్నారు. ఓవరాల్ గా చూసుకుంటే సినిమా రంగ ప్రభావం ఎలా ఉండబోతుంది, వీళ్ళ భవిష్యత్తు ఎట్లా ఉంటుంది?
సినిమా రంగంలో ఈ అంటే నేను ఇంతకుముందు మాధ్యమాల్లో కూడా చెప్పాను, ఈ పెద్ద సినిమాల కన్నా చిన్న సినిమాలు ఎక్కువ బతుకుతాయి. ఇప్పుడు రెండు కుటుంబాలతో జరుగుతున్న తెలుగు సినీ రంగం ఆ ప్రాభవం ప్రాబల్యం కొంత తగ్గుతూ వెళుతుంది భవిష్యత్తులో. పెద్ద స్క్రీన్లో చూసే సినిమాల విధానము భవిష్యత్తులో ఆగిపోతుంది, పూర్తిగా ఆగిపోతుంది. నేను ఇరవై ఏళ్ల క్రితం నాడు నేను చెప్పాను, ముందు ముందు ఈ టాకీసులు థియేటర్లు ఉండవు అని. నా నేను ఇరవై ఏళ్ల క్రితమే తెలియపరిచినప్పుడు సినిమా హాల్ లేకుండా ఉండదు అన్నారు. సినిమా హాళ్ళు కళ్యాణ మండపాలు అయినాయి. కళ్యాణ మండపాల్లో వెళ్ళినప్పుడు ఈ కళ్యాణ మండపాలు వ్యాపార వాణిజ్య సముదాయాలు అవుతాయి భవిష్యత్తులో అన్నాను. మాల్స్ అయినాయి. ఇదేదో నోటుకొచ్చిన మాట అన్నట్టుగా చెప్పడం కాదు, నేను చెప్పిన దాని దాఖలా చాలా చోట్ల చాలామందికి చాలా రా చోట్ల అంటే దక్షిణ భారత రాష్ట్రాల్లోనూ ఉత్తర భారత రాష్ట్రాల్లోనూ కొంచెం నా ద్వారా బాగా దగ్గరైన వాళ్ళు ఉన్నారు. ఇదంతా వాళ్ళకి చెప్పిన వాడిని. అట్లాగే ఈ వ్యాపార వాణిజ్య సముదాయాల్లోనే తింటారు, సినిమా చూస్తారు, కొనుక్కుంటారు, అన్ని పనులు చేస్తారు, అక్కర్లేనివి జరుగుతూ ఉంటాయని చెప్పా. ఇవాళ నువ్వు ఏ మాల్లో కన్నా వెళ్ళు, అన్నీ ఉన్నాయిగా కదా. ముందు ముందు ఈ థియేటర్లు ఏవైతే ఈ స్క్రీన్లు అంటారు కదా, అవి ఉండవమ్మా, ఉండవు.
అవును.
ఎవరి ఇళ్లలో వాళ్ళు వంద వంద ఇంచుల టీవీలు, యాభై ఇంచుల టీవీల్లో డైరెక్ట్గా ఇప్పుడు ఓటీపీ వస్తే ఎలాగైతే పనులు చేసుకుంటున్నామో భవిష్యత్తులో ఆ సినిమాని నేరుగా ఇంట్లో చూసుకుంటారు. ఈ స్క్రీన్స్ కూడా ఉండవు భవిష్యత్తులో, ఉండవు, అవి కూడా ఉండవు.
అవి కూడా ఉండవు.
అంటే రానున్న రోజుల్లో టెక్నాలజీ యొక్క విధానం ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు మనము డయాగ్నోస్టిక్ వెళ్ళి ఆ స్కానింగ్లు ఎక్స్రేలు తీసుకుంటున్నాం కదా, భవిష్యత్తులో అలా ఉండదు.
ఉమ్.
ఓ చిప్పు పెడతారు, ఆ చిప్పుతో ఇక్కడ సిస్టంలో చూస్తూ ఉంటాడు డాక్టర్, నీ బాడీలో ఇలా ఉంది అని.
ఉమ్. ఉమ్.
అంటే అంత టెక్నాలజీ ఆల్రెడీ వచ్చింది, ఇండియాలో కూడా వస్తుంది.
ఉమ్.
సో సినిమా రంగంలో ఈ చిన్న సినిమాలకి ప్రాభవం పెరుగుతుంది.
ఉమ్.
నటీనటులకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇప్పుడు బాగా అవకాశాలు వస్తాయి.
ఉహుం.
ఈ రెండు కుటుంబాల కోరల్లో ఉంది చిత్రరంగం అని లోపల లోపల మదన పడుతూ తిట్టుకుంటూ కామెంట్లు చేస్తూ నానా మాటలు మాట్లాడుతున్న ఏ అవకాశం లేక బాధపడుతున్నారో వీళ్ళందరికీ ఒక చక్కని అవకాశం ఓటీటీతో మొదలైంది.
ఉమ్.
ఇవాళ ఓటీటీలో చిన్న సినిమాలు ఎన్ని వస్తున్నాయి, ఈ ప్రాభవం పెరుగుతుంది. పెద్ద సినిమాలు వందల కోట్లు పోసి చేస్తున్న పెద్ద సినిమాల ప్రాభవం తగ్గుతుంది. నేను ఈ రోజుకి ఏ ఏ సినిమా అయితే వస్తున్నాయో వాటి ఫలితాన్ని ముందే చెప్పడం ఆనవాయితీ, అదే జరుగుతూ వస్తుంది, ఇవాళ కొత్త ఏం కాదు.
ఉమ్. ఉమ్.
సో ఈ చిన్న సినిమాల ప్రాభవం ఇంకా పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది.
ఉమ్.
పెద్ద సినిమాలు ఏంటంటే ఇంకా సంవత్సరానికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చేసుకునే స్థితి వస్తుంది.
ఉమ్.
ఒక ఐదారేళ్ల తర్వాత వాళ్ళు కూడా ఇంకా చాలే అని అనుకునే రోజు వస్తుంది.
ఉమ్.
ఎందుకంటే ఉపయోగం ఉండదు.
అవును.
వాళ్ళు ఎంత చేసినా మాధ్యమంలో చూసేస్తారు.
అవును. ఇప్పుడు ఆ చిన్న స్టార్స్ మీరు అన్నట్టు అదృష్టం కలిసి వచ్చే స్టార్స్ అంతా కూడా ఈ చిన్న సినిమా వాళ్ళే.
ఇప్పుడు ఇప్పుడు మొత్తం రానున్న రోజుల్లో చిన్న సినిమాలు ఇచ్చినంత ఫలితం పెద్ద సినిమాలు ఇవ్వవు, ఇవ్వవమ్మా, ఖచ్చితంగా ఇవ్వవు.
ఉమ్. అవును.
జరగబోయేది అదే. సో ఇప్పుడు నువ్వు అంటున్నట్టు సినీ రంగంలో కష్టంతో నిలబడుతున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు తప్ప జాతకాలు నమ్మి మాత్రం కాదు.
ఉహుం.
అది ఇది గ్రహించాలి అందరూ.
ఓకే గురుగారు, thank you, చాలా చక్కగా వివరించారు.
రైట్, ఓకే అమ్మా, శుభం భూయాత్.